నమస్తే అండి, నా పేరు నరేంద్ర. అంతర్వేదిలో చిన్న పని మీద బయలుదేరానండి. దారిలో వ్యూ బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీయడం స్టార్ట్ చేశాను. అటు ఇటు కొబ్బరి చెట్లు, మధ్యలో దారి, లైట్గా వర్షం పడుతుందండి. ఇల్లు పని అయిపోయిందండి. ఎలాగైనా దూరం వచ్చాం కదా అని చెప్పేసి నరసింహస్వామి వారి దేవాలయాన్ని దర్శించుకుందామని వచ్చానండి. ఇది బయట వైపు, ఇది లోపల వైపు అండి ఎంట్రన్స్. ఇది లోపల పక్క మండపం అండి. ఇది లోపల అంతా తిప్పి చూపిద్దాం అనుకున్నాను కానండి, లోపల ఎవరు చూడనివ్వలేదు. లోపల స్టాఫ్ వీడియో తీయద్దన్నారండి. అందుకని మొత్తం చూపించలేకపోయాను లోపల. సర్లే అనేసి బయటకు వచ్చేస్తున్నానండి. గుడి లోపల ఎలాగో చూడనివ్వలేదు కదా అని చెప్పేసి గుడి పైన చూపిద్దాం అనుకున్నానండి.
అదే నాకు అంత కళ్యాణ మండపం
గుడి బయట మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు బట్టి పైకి ఎక్కితే ఇది పైన అండి. ఇది పైన వ్యూ చూడొచ్చు. పైనుంచి చూస్తే చాలా బాగుందండి గుడి.
ఇదే కళ్యాణ మండపం.
ఇది స్వామివారి పాత రథం షెల్టర్ అండి. ఇటు ట్యాంక్ వైపు ఉన్నది. ఇది కొత్తదండి, కొత్త రథం షెల్టర్. అలాగే ఇంత దూరం వచ్చాం కదా, పక్కన light house చూద్దామని ఇలా ఒక అడుగు వేసానండి. చూడండి, ఇది బయట నుంచి light house బయట అంతా వర్షం నీటితో నిండిపోయిందండి. ఎటు చూసిన నీళ్ళే.
అన్నా చెల్లెలు గట్టు అయితే కొంచెం చాలా దూరం వెళ్ళాలి.
చూడండి ఎంత నీరుందో. ఇదేనండి light house. మన fish yard నుంచి బయటికి వెళ్ళిన జాలర్లకి ఇదేనండి సిగ్నల్ ఇచ్చేది.
వర్షానికి నీళ్ళు బాగుంటాయి.
ఇది fish yard అండి. light house నుంచి fish yard కి వచ్చాను. antarvedi fish yard అండి, చాలా పెద్దది. బండి పక్కన పార్క్ చేశానండి. పార్క్ చేసి చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను, పర్సన్ ఎవరనేది మీకు తెలియడం కోసం.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇదండి fish yard లో మొత్తం బోట్స్ అన్నీ కూడా తుఫాన్ కారణంగా వేటకి ఎవరు వెళ్ళలేదండి. చూడండి ఎన్ని బోట్స్ వచ్చి ఆగిపోయినాయో. పక్కన కుర్రోళ్ళు గేలాలేస్తున్నారండి, చూద్దామని చెప్పేసి వెళ్ళాను. గేలానికి చేప ముక్కలు లేదంటే ఇంకే పీతలండి, ఎర్ర పీతలు, వీటిని ఎర్ర కింద వేసి పడుతున్నారు.
పీతలండి గేలానికి ఎరకే.
చాలా బాగా పడుతున్నారండి. చాలామంది కుర్రోళ్ళు ఉన్నారు అక్కడ. ఇందులో ఒక అతనికి ఒక చేప పడిందండి. దీని పేరేంటో మనకు తెలియదు. ఇంకో అతనికి మాత్రం మాగ తిప్పంటండి వీటి పేరు. ఇవి బయట కొనాలన్నా రేట్ ఎక్కువ అంటండి. చాలా పెద్దవండి, ఒకటి కేజీ కేజీన్నర ఉంటాయండి. చూడండి ఎలా పడుతున్నారు. ఒక తమ్ముడికి పెద్ద చేప పడింది. సరేనండి, వర్షం జోరవుతుంది, ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తాను. మళ్ళీ తిరిగి నరసాపురం వచ్చేస్తున్నానండి. మాది నరసాపురం. ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా thanks అండి.